ఓం నమో స్త్రీ మాత్రే నమోనమా నమో స్త్రీ గురు హరి ఓం మహాకాళిదేవి నమ అందరికీ నమస్కారాలమ్మా స్త్రీ పురుష సర్వ ఆకర్షణ మంత్రం సంహనం యాగం ప్రతిష్టం సర్వస్వాధీన మంత్రం అమ్మ ఎంతటి మంది వారైనా కూడా విడిపోయి బాధపడే వాళ్ళకు చక్కటి పరిష్కారం లభిస్తుంది ఎన్నెన్న చోట మీరు చేపించుకుని మోసపోయి ఉన్నట్లయితే స్త్రీ పురుష సర్వస్వాధీన మంత్రము శత్రునాశనము నాశనము మానముఖంఠము దివ్యేవ సర్వనాశనము ఏకం నరవ దుష్ఠ వాణము సంహనము నిద్రకర్షణ నివాణము చేసే దుష్టప్రయోగము నివారణము చేతబడి పూజ స్త్రీ పురుష ఆకర్షణ మంత్రశూలము మంత్రఘట్టము చేపించుకొని మోసపోయి ఉన్నట్లయితే గురువుగారికి ఫోన్ చేయడము ఏ సమస్య ఉన్నా కూడా గురువుగారి దగ్గర పరిష్కారం అనేది లభించడం జరుగుతుంది ఎక్కడ చేయించినా మంత్రశూలాలు కంఠాలు ఏకవచనాలు సమాన యాగాలు మంత్రశూలాలు ఉంటే పని అయితే దమ్మలైతే అవ్వదు ఎక్కడ చేపిచ్చినా పని అవ్వదు ఏకం నీలం కంఠం సరస్వాధీన మంత్రం క్షుద్ర పూజలు నరవల దృష్టి నివారణం చేసే విధానం బట్టే ఉంటుందమ్మ గురుగారికి ఫోన్ చేయండి ఏ సమస్య ఉన్నా కూడా తొలగించడం జరుగుతుంది ఎక్కడ అమ్మా గురుగారికి ఫోన్ చేసి తెలుసుకోండి సమస్యను పూర్తిగా తొలగించుకోండి మా దేవి